హాయ్ అండి, welcome to our channel sreelukancharla. ఇది బ్యాక్ నెక్ కి.
బ్యాక్ నెక్ కి కస్టమర్ బూటీస్ వేయమన్నారండి. బూటీస్ వేయాలంటే మనకు తెలిసిన విషయమే కదండి, అక్కడక్కడ డాట్ పెట్టుకోవాలి, మార్కింగ్ చేసుకోవాలి, ఉండాలి. సరే అసలు ఎందుకు ఇలా ట్రై చేయకూడదు, ఆల్రెడీ నెక్కి బూటీస్ వచ్చిన డిజైన్ ఉంటుంది కదా, ఆ డిజైన్ మనం ఎందుకు వేయకూడదని చిన్న ఆలోచన వచ్చిందండి. నేను ఇప్పుడు ఫస్ట్ టైమే చేస్తున్నాను, అంతకుముందు వేయలేదు. అయితే బ్యాక్ మొత్తం అయిపోయింది, ఫ్రంట్ కూడా అయిపోయినాక ఈ బూటీస్ సెట్ చేద్దామని ఆలోచించి చేస్తున్నానండి. ఆల్రెడీ బ్యాక్ నెక్కి బూటీస్ వచ్చింది కదా, అది ఆల్రెడీ సేవ్లో ఉంది, దాన్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. చేసుకు చేసుకొని టూలోకి వెళ్ళిపోయినాక మనం మార్కింగ్ చూసుకోవాలండి. ఇదేమో చిన్నగా ఉంది నెక్, నేను వేసిన నెక్ ఏమో కొంచెం పెద్దగా ఉంది. ఈ సెంటర్ పాయింటింగ్ ఎలా ఉందో చూసుకోవాలి. కలర్ కాంబినేషన్ వచ్చేసి మనం మొత్తం అన్ని రెడ్ ఇచ్చేసానండి. వన్లో ఇచ్చేసాను, వన్లో నాకు రెడ్ ఉంటుంది, రెడ్ ఇచ్చేసాను. లాస్ట్ టూలో బూటీస్ ఉన్నాయి. ఇంకోటి కూడా అండి గమనించుకోవాలి మనం, బూటీస్ కొన్ని కొన్ని ఏమంటే నెక్ కుడుతూ బూటీస్ కుడతాయి. అలా కాకుండా నెక్ అంత అయిపోయిన తర్వాత బూటీస్ కుట్టే డిజైన్ సెలెక్ట్ చేసుకోవాలి. నేను అలాగే సెలెక్ట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనము సెంటర్ పాయింట్ ఇద్దాము. సెంటర్ పాయింట్ ఇచ్చేటప్పుడు నెక్ మన నెక్ వేసే నెక్ కంటే మన నెక్ పెద్దగా ఉంది. ఇప్పుడు నేను వేసిన నెక్ పెద్దగా ఉంది, అక్కడ నేను సెలెక్ట్ చేసుకున్న నెక్ చిన్నగా ఉంది. అది చూసుకోవాలండి ఒకసారి, అది కూడా చూసుకొని మనం వేసుకోవాలి. ఇప్పుడు ముందు సెంటర్ పాయింట్ మార్కింగ్ చేసుకుందాం. సెంటర్ పాయింట్ మార్క్ చేసుకున్నాక స్టిచ్ అనేది అక్కడ పడుతుంది, అంటే అంతవరకే నాకు డిజైన్ నెక్ ఉందన్నమాట. నెక్ షోల్డర్ పాయింట్ అక్కడ నుంచి స్టార్ట్ అయిందండి. మనము ప్లస్ చేసుకుంటూ స్టిచ్చెస్ మొత్తం సెంటర్ పాయింట్ వచ్చేటట్టుగా ట్వంటీ ట్వంటీ ప్లస్ చేసుకుంటూ నేను మార్క్ చేస్తున్నానండి. కరెక్ట్ సెంటర్ పాయింట్ ఎక్కడ వరకు వచ్చింది ఏంటి ఒకసారి చూద్దామండి. ఈ సెంటర్ పాయింట్ వచ్చేసి అంటే ఫ్లవర్ నెక్కి మిడిల్లో రావాలి, అండ్ నెక్ స్టార్టింగ్ నుంచి రాకుండా మిడిల్ నుంచి రావాలి. అంటే నేను చూపించే పాయింట్ దగ్గర నుంచి రావాలి. అంటే ఇప్పుడు విడ్త్ అనేది అంత ఉండా, అంత పెద్దగా ఉందా చిన్నగా ఉందా గమనించుకోవాలి. అయితే నా నెక్ పెద్దగా ఉంది, నేను వేసింది, నేను సెలెక్ట్ చేసుకున్న నెక్ చిన్నగా ఉంది. వెడల్పు గమనించుకొని కరెక్ట్గా ఆ పాయింట్ అనేది ఆ ఫ్లవర్ మిడిల్లో సిల్వర్ వర్క్ వేసాం కదండి, అక్కడ నుంచి సెంటర్ పాయింట్ తీసుకోవాలి. కరెక్ట్గా అక్కడ సెంటర్ పాయింట్ తీసుకుంటే మనకి డిజైన్ అనేది పర్ఫెక్ట్గా బూటీస్ అనేది ఎక్కడా కూడా డిస్టర్బెన్స్ కాకుండా వస్తుంది. అంటే నెక్కును బట్టే కదండి మనకు బూటీస్ ఆధారపడి ఉంటుంది. అంటే మనం వేసింది పెద్దగా ఉంది, మనం సెలెక్ట్ చేసుకుంది చిన్నగా ఉంది. మనం అదే సెంటర్ పాయింట్ దగ్గర పెట్టామనుకోండి డిజైన్ ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మొత్తం పాత డిజైన్ మొత్తం కుట్టేసింది కదండి, అంటే ఇప్పుడు మనకు బూటీసే వేయాలి. బూటీస్ వేయాలి అంటే డిజైన్ మొత్తం మనం కుట్టేసేయాలి. అందుకని నేను అన్ని ప్లస్ చేసేసి డిజైన్ మొత్తాన్ని స్టిచ్చెస్ వేస్తున్నాను. మొత్తం స్టిచ్చెస్ అయిపోయిన తర్వాత అండి మనం ఇంకోటి గమనించుకోవాలి, బూటీ కూడా ఎలా ఉండాలి, మన డిజైన్కి మ్యాచింగ్లో బూటీ ఉందా లేదా కూడా చూసుకోవాలి. నేను అలాగే సెట్ చేశానండి, ఆ ఫ్లవర్ లాగా నా బూటీ మ్యాచ్ అయింది, అందుకనే ఆ డిజైన్ పెట్టుకున్నా. ఏదో బూటీస్ ఉన్నాయి కదా అన్ని పెట్టేసుకుంటే బాగోదు కదండి, మన ఫ్లవర్కి మ్యాచ్ అయ్యే బూటీస్నే సెలెక్ట్ చేసుకోవాలి. నెక్ మొత్తం స్టిచ్ చేయడం అయిపోయిందండి, బూటీ స్టార్ట్ అవుతుంది. బూటీ స్టార్ట్ అయ్యి కుడుతుంది. మొత్తం ఒకసారి చూడండి, బూటీస్ కూడా ఆ నెక్కి పర్ఫెక్ట్ మ్యాచింగ్ అయిపోయినాయి. మొత్తం ఓవరాల్ బూటీస్ మొత్తం కూడా నేను వీడియో తీస్తున్నానండి. ఫస్ట్ బూటీ అయిపోయిందండి, సెకండ్ బూటీ. ఈ బూటీలో కూడా కలర్ కాంబినేషన్ అండి. అవుట్లైన్ మొత్తము రెడ్ ఇచ్చాను, అందులో కూడా అలాగే రెడ్ ఇచ్చాను నెక్లో. మధ్యలో మిడిల్ పాయింట్ వచ్చి సిల్వర్ ఉంది, ఇలాగే మిడిల్ పాయింట్ సిల్వర్ లాగా ఇచ్చానండి. ఎందుకంటే మన నెక్లో ఏ విధంగా బూటీస్ ఉన్నాయో మనము అలాగే బ్యాక్ పార్ట్ అంతా బూటీస్ ఇస్తేనే ఆ బ్లౌజ్కి లుక్ వస్తుందండి. అస్సలు కష్టపడే పని లేదండి, మనం సెట్ చేసుకొని మన పని చేసేసుకోవచ్చు. రెడ్ మొత్తం రౌండ్ రౌండ్ ఫ్లవర్స్ వేసేసింది. అయిపోయినాక మధ్యలో మిడిల్లో సిల్వర్ వస్తుంది. ఈజీగా బూటీస్ వేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఐడియాస్తో మళ్ళీ మళ్ళీ వీడియోస్ చేద్దామండి. అలాగే కొంచెం అక్కడ నెక్ దగ్గర మాత్రమే ఒకటి ఒక రెండు బూటీస్, పైన షోల్డర్ దగ్గర వచ్చే రెండు బూటీస్ మాత్రమే కొంచెం దగ్గరగా వచ్చాయండి. మిగతా మొత్తం ఓవరాల్ కూడా ఎక్కడ కూడా మనకి డిస్టర్బెన్స్ లేదండి. ఆ రెండంటే మన నెక్ ఇది వెడల్పు ఉండబట్టి, ఆ నెక్ చిన్నగా ఉండబట్టి అలా వచ్చింది. మిడిల్లో కూడా సిల్వర్ స్టిచ్ చేస్తుంది. లుక్ మాత్రం సూపర్ అండి.
బూటీస్ మొత్తం కంప్లీట్ అయిపోయాయండి. చూడండి మనకి ఎక్కడెక్కడ బూటీస్ వచ్చాయో. ఇది నెక్ డిజైన్, నెక్ డిజైన్ కి ఆనుకొని వచ్చిందండి వెడల్పు ఉండబట్టి. ఇది మనకి ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ ఒకటి వచ్చింది, ఈ రెండు ఇలా వచ్చాయి. మిగతా అన్ని బూటీస్ సరిపోయినాయి. కాబట్టి ఎందుకు కష్టపడ్డం, మనకి ఇట్లా ఆల్రెడీ నెక్ లో వచ్చిన బూటీస్ నే మనం సెట్ చేసేసుకుంటే అయిపోతుంది. ఈ బూటీస్ కోసం మార్క్ పెట్టుకోవడం, సెట్ చేసుకోవడం, ఈ సెట్టింగ్స్ లోకి వెళ్ళటం, అవి నొక్కోవడం, ఇవి నొక్కోవడం, ఇవన్నీ అవసరం లేదు. ఏదో ఒక డిజైన్ సెలెక్ట్ చేసుకొని ఆ డిజైన్ లో వచ్చిన బూటీస్ ని మనం మన నెక్ ని సెంటర్ పాయింట్ చూసేసుకొని సెంటర్ పాయింట్ ప్రకారం
బూటీస్ సెట్ చేసుకొని ఒకసారి పెట్టేసుకుంటే వర్క్ మొత్తం అదే కంప్లీట్ చేస్తుందండి. నచ్చిందా అండి వీడియో? అర్థమవుతుందా? అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే వెంటనే మీరు ఏం చేస్తారు? Like and share and subscribe. Thank you.